తూర్పుగోదావరి జిల్లా గోకవరంలో ఆగస్టు 29న గోకవరం గ్రామ దేవత గుబ్బాలమ్మ అమ్మవారి ఆలయ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవానికి ముఖ్య అతిథిగా స్థానిక శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ హాజరయ్యారు. గురువారం జరిగిన ఈ కార్యక్రమంలో చైర్మన్ గా ఆచంట రాజు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా జ్యోతుల నెహ్రూ మాట్లాడుతూ గుబ్బాలమ్మ అమ్మవారు మా ఇంటి ఎలవేల్పని మా స్వగ్రామంలో పూర్వం నుండి కూడా దళిత యువకుడిచే ప్రతిరోజు అమ్మవారు పూజలు అందుకుంటుందని ఆయన తెలిపారు. అదేవిధంగా గోకవరంలో త్వరలో అన్నా క్యాంటీన్ మరియు వృద్ధాశ్రమం తీసుకురావడం జరుగుతుందని ఆయన తెలియజేశారు. దేవుని సొమ్ముతో ఎవరూ చెలగాటమాడవద్దని కమిటీ సభ్యులకు ఆయన హితవు పలికారు. టీడీపీ మండల కన్నడ మంగా రౌతు రామకృష్ణ ఆధ్వర్యంలో కార్యవర్గంలో భాగంగా vice chairman Gandreddy Sanyasirao, vice chairman Sunkara Narendra, vice chairman Muppidi Nageswararao, secretary Alamanda Shivaji, treasurer Mummidivarapu Narayanarao, sub treasurer Gunnuri Lajar, sub treasurer Netala Narendra, డైరెక్టర్లుగా మంగరాతి పెద్దరాజు, చవాకిల రాంబాబు, ఎలుగుబంటి అబ్బులు, పొట్నూరి సన్యాసిరావు, పీతా శ్రీను, వెన్ను వీరబాబు, జక్కల చిన్ని, బొడ్డు రాజు, రేవాడ అర్జున్, వల్లూరి ప్రసాదరావు, బండి మణి, అరిగెల బాలరాజు, మైపాల గణేష్, గంగడి కోటేశ్వరరావు పాల్గొన్నారు.
ఈ రోజు నాకు ఇంత గొప్ప పదవి ఇచ్చినందుకు ఆ పదవికి ఏమాత్రం లోటు ఏమీ చేయకుండా నేను ఆ పదవి నాకు ఇచ్చే గౌరవాన్ని నిలబెట్టుకుని నేను ఏమైనా నా వంతు పెద్దల సమక్షంలో పెద్దలందరినీ అడిగి ఇక్కడ ఏ నెలకి ఏమొచ్చిందో, ఏ నెలకి ఎంత రకం వచ్చిందో అందరికీ ప్రతి నెల చెప్పి ప్రతి రూపాయి కూడా ఒక తొలిపోకుండా చూసి నా వంతు ఈ 5 సంవత్సరాలు కూడా కృషిగా చేస్తానని నేను గుబ్బాలమ్మ సాక్షిగా నేను మనసారా కోరుకుంటున్నాను. అలాగే ఈ గుబ్బాలమ్మ గుడికి ఇంకా చాలా చేయవలసి ఉన్నాయి. అవన్నీ మా ఎమ్మెల్యే గారు ఇప్పుడు అప్పుడే కాదు, మొన్న నిన్నే మీటింగ్లో అన్నారు, ఓ సంవత్సరం వరకు నా దగ్గరికి ఎవరు రాకుండా బాబు, నన్ను తినేదాన్ని సంవత్సరం బయట అడుగుదాం, ఆయన ఏమన్నా అడిగి చేద్దాం. ఆయన సహకారం కూడా మన గుడిలో ఉండాలి. ఈ 5 సంవత్సరాలు కూడా ఈ గుడిని బాగా ఇంకా బాగా అభివృద్ధి చేయాలన్న దృక్పథంతోనే మీ పదవికి మేము కూడా ఆశించి ఆయన కోరికంగా కూడా నీకంటే ఇంకా ఉంటారా నాకు ఆప్తమిత్రుడు ఆయన నాకు ఈ పదవి ఇచ్చారు. ఆయన నేను జీవితాంతకాలం రుణపడి ఉంటాను. కానీ నాకున్నంతలో నాకు తెలిసినంత వరకు కూడా నాకున్నంత శక్తి నాకు.
బాధ్యత ఉంది. వచ్చే ప్రతి పైసా కూడా నాలుగు కాలం మనం పక్క జేబులో వేసుకున్నా అది లాభసాటిగా తాత్కాలికంగా కనపడుతుంది తప్పించి మన జీవితంలో ఎప్పటికప్పుడు మొత్తం పట్టుకుపోతాయి, వడ్డీతో సహా. భగవంతుడి సొమ్ము అన్నది ఎవరు తిన్నా అది మాత్రం ఆగదు, తాత్కాలికంగా కనపడుతుంది. కాబట్టి మీ మీద చాలా బాధ్యత ఉంది. ప్రతి నయా పైసా కూడా తేటతెల్లంగా ఏ రోజుకు ఆ రోజు ప్రజలకు చెప్పేటటువంటి బాధ్యత.
ఇక్కడ కొద్దిగా అక్కడక్కడ కొన్ని ఈ కమిటీ కొంత ఏర్పాటు అవ్వడం లేట్ అయినటువంటి సందర్భంలో కొన్ని విమర్శలు కూడా నేను విన్నాను. ఎవరిని పేరెత్తి మాట్లాడదలుచుకోలేదు, ఎవరిని విమర్శించడానికి కాదు. ఆ పని మీరు ఈ కమిటీ చెయ్యొద్దు. ఎందుకంటే నెలకొకసారి ఈ తల్లికి వచ్చినటువంటి డబ్బుని తెరిచి ప్రజలకు చూపెట్టండి, అకౌంట్ చెప్పండి, ఖర్చులేంటి, ఆదాయం ఏంటి, నిలవేంటి, నిలవ లేకపోతే నష్టం ఏంటి, ప్రతి నెల చెప్పగలిగితే విమర్శ రాదు, వచ్చే నిధులు సక్రమంగా వినియోగించేటటువంటి విధానానికి ఏర్పడతాయి. ఆ బాధ్యతను మాత్రం ఈ కమిటీ ఖచ్చితంగా తీసుకోవాలని కష్టపడి పైకి వచ్చినటువంటి రాజు ఆ రకంగా చేస్తాడు అనేటటువంటి నమ్మకం నాకు ఉంది. మరి అదే రకంగా ట్రెజరర్ గారు కూడా మనం చాలా గట్టి ఇస్తున్నాం. అమ్మవారి డబ్బులు కావాలని పట్టుకునే బాధ్యత కాబట్టి ఆ రకంగా చెయ్యాలి అని చెప్పి మనం చేసుకుంటూ, ముఖ్యంగా పెద్దలు అన్ని రకాల సూచనలు ఇచ్చారు. నాకు మనసుకు నచ్చేటటువంటి సూచన బొత్స సత్యబాబు గారు ఇచ్చారు. చాలా సంతోషం. ఎందుకంటే ఇక్కడ ప్రతి సోమవారం అన్నదానం పెట్టండి. మనం ఇప్పుడు అన్న క్యాంటీన్లు ఏర్పాటు చేస్తున్నాం. మన నియోజకవర్గానికి అయితే ఈరోజు గుబ్బాలమ్మ అమ్మవారి ప్రమాణ కమిటీ ప్రమాణ స్వీకార మహోత్సవానికి హాజరైనటువంటి గోకవరం మండల సోదరులకి, సోదరీమణులకి, వేదికను అలంకరించినటువంటి పెద్దలందరికీ, ముఖ్యంగా బాధ్యత తీసుకున్నటువంటి గుడి కమిటీ చైర్మన్ గారు, వైస్ చైర్మన్ గారు, ట్రెజరర్ గారు, సెక్రటరీ గారు, ఇతర సభ్యులకి అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, కమిటీకి ప్రత్యేకంగా నా శుభాశీస్సులు అందిస్తున్నాను.
గుబ్బాలమ్మ అమ్మవారు ముఖ్యంగా మా ఇంటి ఇలవేలు. ఎందుకంటే మా గ్రామంలో కూడా గుబ్బాలమ్మ అమ్మవారు ఉన్నారు. ఇక్కడికి వస్తున్నాక ఎప్పుడు అదే జ్ఞాపకం వస్తుంది నాకు. కానీ ఎంత వైభవోపేతంగా లేకపోయినా దాన్ని నేను అంతమంది పెద్దలు ఉన్నారు అక్కడ. ఒక ఎస్సీ కుర్రాడు అక్కడ పూజలు చేస్తాడు, పరిశుభ్రంగా ఉంచుతాడు, అమ్మవారికి ఎప్పుడు నిత్య నైవేద్యం పెడతాడు. అదే గొప్పతనం. వారికి మా కుటుంబానికి కూడా ఒక అవినాభావ సంబంధం. ఇక్కడ మనం తప్పట్లు కొట్టించుకోవడం ఎంత సరదాయో, బాధ్యతను సేకరించిన తర్వాత ఏలెత్తి చూపెట్టుకోకుండా పాలన చేయడం కూడా అంతే బాధ్యత. ముఖ్యంగా గోకవరంతో నాకు సన్నిహిత సంబంధాలు ఏర్పడ్డ దగ్గర నుంచి చూస్తే అమ్మవారి యొక్క ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ ముందుకెళ్తుంది. ఇక్కడ ఆలయమే కాకుండా ఆలయం పక్కన ఉన్నటువంటి కొట్ల నిర్మాణం, ఒక ఎసురుడు ఆదాయం అన్నీ రావడం. అయితే ఇందులో కూడా ప్రమాదం ఉంటుంది. ఆదాయం వస్తే అంతంత మాత్రంగా వస్తే ఇబ్బంది లేదు, కానీ ఎక్కువ ఆదాయం వచ్చినప్పుడు దాని మీద అందరి కళ్ళు ఉంటాయి. కలియుగం ఇది. అయితే నేను ఇవాళ ఈ కమిటీ నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి కమిటీని